యాక్చువల్గా ఈ ప్రోడక్ట్ నేను మా మదర్ కోసం ఆ, రామ్ ప్రసాద్ ద్వారా ద్వారా తీసుకోవడం జరిగింది. అండ్ అఫ్ కోర్స్ ప్రసాద్ గారు ఆ, వాళ్ళిద్దరూ ఆ, ద్వారా తీసుకోవడం జరిగింది.
Okay.
మా మదర్కి అంటే డయాబెటిక్ ఆమె. ఆ, తనకి షుగర్ లెవెల్స్ యాక్చువల్గా థర్టీ ఇయర్స్ నుంచి షుగర్ ఉంది. అండ్ ఆమెకి రీసెంట్గా ఏమైందంటే ఆ ఫింగర్లో, సెకండ్ ఫింగర్లో ఒక చిన్న ఇంజురీ లాగా అయ్యి పస్ ఫామ్ అయింది. ఫామ్ అయితే డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ ఆ స్కిన్ కట్ చేశారు యాక్చువల్గా.
Okay.
తర్వాత ఏమైందంటే ఇన్ఫెక్షన్ కొద్దిగా స్ప్రెడ్ అయింది యాక్చువల్. పైకి రెడ్ కలర్ లో లైక్ పైకి వచ్చింది కొంతవరకు. బ- కాకపోతే మేము లేట్ చేయకుండా ఇమీడియట్ గా ఈ కిట్ ద్వారా, ప్రసాద్ ద్వారా గారి ద్వారా తెలుసుకుని ఈ కిట్ ని ఇమీడియట్ గా తీసుకుని దాన్ని యూటిలైజ్ చేసుకున్నాం. కాకపోతే ఆ వాటర్ ప్యాడ్ ని ఏదైతే ఉందో అది మే- నేను అంటే మా మదర్ లెగ్ కి అప్లై చేశాను అనమాట. తనకి ఏదైతే ఫుట్ కి ఈ ఉందో దానికి అప్లై చేయడం ద్వారా మేమేం చూసామంటే ఆ ఇన్ఫెక్షన్ ఏదైతే రెడ్ కలర్ పైకి స్ప్రెడ్ అవుతుందో అది గ్రాడ్యువల్ గా కిందకి వెళ్ళడం చూసాం మేము యాక్చువల్ గా.
Hmm.
And that was a wonderful experience actually, I mean మా మదర్ కి, ఫాదర్ కి కానీ, నాకు కానీ. సో ఇది ఫస్ట్ రియల్ టైమ్ గా నేను చూసాను అనమాట. తర్వాత తనకి ఆల్మోస్ట్ ఇది జరిగి వన్ మంత్ అయింది. ఇప్పుడు నవ్వు ఆమెకి కంప్లీట్ గా వూండ్ హీల్ అయిపోయింది, కంప్లీట్లీ Heal అయిపోయింది.
Very good.
So she perfectly all right.
Mhm.
And surprising thing ఏంటంటే డాక్టర్ గారు కూడా ఆ ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అవడం చూసి ఇలా తగ్గిన తర్వాత ఆయన చాలా అంటే చాలా ఆశ్చ- ఆశ్చర్యపోయారు అనమాట, ఓ తగ్గిపోయింది అన్నట్లు. ఎందుకంటే ఆమె థర్టీ ఇయర్స్ నుంచి షుగర్ ఉంది కాబట్టి ఆ ఇన్ఫెక్షన్ ని కంట్రోల్ చేయగలమా లేదా అనేది మాకే కొద్దిగా డౌట్ అనిపించింది, ఈవెన్ డాక్టర్ కూడా అనిపించింది. అండ్ తనకి ఏంటంటే ఒక సర్జరీ కూడా అయింది అనమాట బ్రెస్ట్ కి. సో అవ్వడం ద్వారా తనకి ఇమ్యూనిటీ కానీ బ్లడ్ హిమోగ్లోబిన్ పర్సంటేజ్ కానీ కొంచెం తక్కువ ఉంటుంది. సో ఇప్పుడు ఏంటంటే she became very active, చాలా యాక్టివ్ అయిపోయింది. మామూలుగా తన ఎనర్జీ లెవెల్స్ బాగున్నాయి. అండ్ తనకి వేరికోసిస్ వీన్స్ కూడా ఉన్నాయండి. ఆ వెరికోసిస్ వీన్స్ కూడా తగ్గిపోయినాయి. ఆ- ఆ కాలుకి మేము ఏది ఎప్పుడైతే ప్యాడ్ పెట్టడం అలవాటు చేసామో. బట్ మేము ఆ వాటర్ ప్యాడ్ ని వాటర్ పర్పస్ యూజ్ చేయకుండా దీనికి యూజ్ చేసాము. అంటే అది maybe I thank to Ram Prasad గారు, ఎందుకంటే ఆయన మమ్మల్ని కరెక్ట్ టైంలో అడ్వైస్ చేశారు యాక్చువల్గా. And thanks to my all upliner. And మా మా ఫాదర్ కూడా యూజ్ చేస్తున్నాం మేడం యాక్చువల్గా ఇప్పుడు. అండ్ అఫ్ కోర్స్ నేను కూడా నేను పర్సనల్ గా యూజ్ చేస్తున్నా.
టు ఇన్ అంటే to deep understand, have a deep understand అనమాట. కొంచెం నాకే డీప్ అండర్స్టాండింగ్ తెలుసుకోవడానికి నాకు కూడా గమ్స్ కొద్దిగా స్కేల్ అయింది మేడం యాక్చువల్గా. ఆ స్కేల్ అన్ని తగ్గిపోయి నౌ మా నా గమ్స్ మళ్ళీ ఫామ్ అవుతున్నాయి actual. So this is wonderful experience నేను నేను ఫీల్ అయ్యేప్పటికి. అండ్ మనం ఏంటంటే ఈ ప్రోడక్ట్ వాడినప్పుడు మనకి మనం ఎక్స్పెరిమెంట్ చేసుకుని మనం రిజల్ట్ టెస్ట్ చేసుకుంటే మనకి ఇంకొకరు చెప్పడానికి కాన్ఫిడెన్స్ బాగుంటుంది. అండ్ అండ్ మనం మనం కాన్ఫిడెంట్ గా చెప్తే ఎదుటి వాళ్ళకి ఇంకా ట్రస్ట్ పెరుగుతుంది అన్నది నా opinion. So I think thanks to all and thanks to Sagar Joshi garu for for in discovering such a wonderful product actually. And I think definitely it is going to change the entire health care scenario of India, madam. Of course, even in the universe as well.
Yes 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 okay, thank you so much Jitendra garu for your wonderful sharing. So me mother the miracle result అని చెప్పొచ్చు. ఇన్ఫెక్షన్ అయిన కాలైతే డాక్టర్ తీసేయమని చెప్తుంటారు జనరల్ గా, కానీ
యాక్చువల్గా యాక్చువల్గా we were అంటే మేము చాలా వరీ అయ్యాం యాక్చువల్గా. అండ్ అఫ్ కోర్స్ నేను నాకు ఆప్షన్ లేదు, నాకు అంటే సర్ప్రైజింగ్ గా నాకు ప్రసాద్ గారు ఆ టైంలో దొరికారు. అండ్ నేను I was guided by Ram Prasad garu and it was so wonderful అనమాట. I should be thankful for them. And ఇంకోటి ఏంటంటే ఇది డెఫినెట్ గా అందరికీ యూజ్ అవుతుంది madam. I fully trust in that. నేను ఏంటంటే I'm in my నేను నన్ను ఇన్వెస్టిగేట్ చేసుకుంటున్నాను కాబట్టి I will be definite గా నేను కాన్ఫిడెంట్ గా చెప్పడానికి నేను రెడీ అవుతున్నాను, నా స్టోరీ నేను రెడీ చేసుకోవడానికి.
Yes sir yes thank you so much Jitendra garu. ఇంకా దీంట్లో మంచి రిజల్ట్ ఒకటి ఏంటంటే మీకు స్కేలింగ్ అంటే డెంటల్ స్కేలింగ్ ఏదైతే ఉందో ఆ స్కేలింగ్ అంతా క్లియర్ అయ్యి మళ్ళీ గమ్స్ ఫామ్ అవుతున్నాయి. It's an wonderful testimony.
Yes madam.
ఎందుకంటే గమ్స్ మనం డెంటిస్ట్ దగ్గర కరెక్ట్ గా చెకప్స్ ఉండవు. ఓకే, దానివల్ల కూడా మనకు ప్రాబ్లం అయితే చాలా ప్రాబ్లం అయ్యాకనే మనం వెళ్తాం, రెగ్యులర్ చెకప్స్ ఉండవు. బట్ దాంట్లో gums problem it's an serious problem అని చెప్పొచ్చు. అది వచ్చిన వాళ్ళకి దాని బాధ అర్థమవుతుంది. సో అది మీకు మళ్ళీ రీగెయిన్ అవుతుందంటే it's an wonderful, అసలు చాలా చక్కని మీరు షేరింగ్ ఇచ్చారు ఇవాళ. ఓకే, సో ఎవరికైనా ప్రాబ్లం ఉంది అంటే షుగర్ ప్రాబ్లం ఉంది, బీపీ ఉంది, అదర్వైజ్ మీకు గమ్స్ ప్రాబ్లం ఉంది అంటే it's an wonderful.